Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు దయ్యాలకు దడవనివాడు. నాగన్నకు చిన్నతనంలోనే తల్లి తండ్రి పోయారు. వాడు 20 ఏళ్ల వయసు వచ్చే వరకు గ్రామంలోని మోతుబరి రైతుల ఇళ్లల్లో పాలేరుగా పనిచేస్తూ పొట్ట నింపుకున్నాడు. వాడు సహజంగా మంచి తెలివైనవాడు కావటంతో వ్యవసాయపు పనుల్లో నేర్పరి అని పేరు సంపాదించాడు. నాగన్న ఇక తను పెళ్ళాడి ఒక ఇంటివాడు కావాలనుకున్నాడు. కానీ వాడికి పిల్లని ఇచ్చేందుకు ఎవరూ ఇష్టపడలేదు. నువ్వు చూడబోతే పాలేరువి, నీ యజమాని ఇంటి పని పాటల్లో రాత్రింబవళ్ళు ఒళ్ళు హూనం చేసుకుంటావు. నీకు పిల్లను ఇస్తే మా పిల్ల ఆలనా పాలనా అయినా చూసేందుకు నీకు తీరుతుందా? నువ్వు పాలేరు పని మానేసి ఎవరి పొలమైనా కౌలుకు తీసుకునేటట్టు అయితే మా పిల్లను ఇస్తాం అన్నారు ఒకరు ఇద్దరు. వాడు తనకు తెలిసిన పెద్ద రైతుల నుంచి పొలం కౌలుకు తీసుకునేందుకు ప్రయత్నం చేశాడు. కానీ అది సాధ్యపడలేదు. దానితో వాడికి తను పుట్టి పెరిగిన గ్రామం మీద, తన బ్రతుకు తీరు మీద ఏవగింపు కలిగింది. నాగన్న ఒకనాటి ఉదయం గ్రామం వదిలి 3 రోజుల పాటు అడవి దారిన ప్రయాణం చేసి నాలుగో నాటి ఉదయానికి మరొక గ్రామం చేరాడు. ఆ గ్రామానికి నాలుగు పక్కల పచ్చటి పంట పొలాలు ఉన్నవి. అయితే నాగన్న గ్రామంలోకి పోతున్న దారి పక్కన పంట పొలాల మధ్యలో ఒక పెద్ద బీడు, పాడుబడిన బావి వాడి కంటపడ్డాయి. నాగన్న ఆశగా ఆ బీడు పొలం కేసి చూస్తూ, అది నాకు కౌలుకు ఇస్తే బంగారం పండించగలనే అనుకొని దారిన పోతున్న ఒక మనిషిని ఆపి ఆ బీడు ఎవరిది అని అడిగాడు. అతను గ్రామంలో ఎత్తుగా ఉన్న ఒక మేడకేసి చెయ్యి చూపి అందులో ఉండే జమీందారు గారిది అని తన దారిన తాను పోయాడు. నాగన్న జమీందారు దగ్గరికి పోయి తన గురించి చెప్పుకొని, అయ్యా, మీరు సాగు చేయకుండా వదిలిపెట్టిన బీడును నాకు కౌలుకు ఇచ్చారంటే మీ పేరు చెప్పుకొని సుఖంగా బ్రతికిపోతాను అన్నాడు.
జమీందారు నవ్వి, అది దయ్యాల బీడు. దాని సంగతి ఈ చుట్టుపక్కల అన్ని గ్రామాల వాళ్లకు తెలుసు. అందులో భయంకరమైన దయ్యాలు చేరాయి. బీడును సాగులోకి తేగల వాళ్లకు సగం బీడు ఉచితంగా ఇస్తానని చాటింపు కూడా వేయించాను. ధైర్యవంతులమనుకొని రాత్రివేళ అక్కడికి వెళ్ళిన వాళ్ళు ప్రాణాలతో తిరిగి రాలేదు. కనుక ఆ బీడు జోలికి పోకు అన్నాడు. నాగన్నకు దయ్యాలంటే భయం లేదు. బీడ్లో నుంచి దయ్యాలను తరిమెయ్యగలిగితే సగం బీడు తనది అవుతుందన్న ఆశతో వాడికి ఎక్కడలేని తెగింపు వచ్చింది. వాడు జమీందారు ఇంట్లోనే భోజనం చేసి చీకటి పడగానే తన చేతి కర్ర తీసుకొని బీడ్లోకి పోయి ఒక పెద్ద చెట్టు బోదెను ఆనుకొని కూర్చున్నాడు. ఒక జాము రాత్రి గడిచేసరికి నాగన్న ముందు భయంకరమైన రెండు దయ్యాలు ప్రత్యక్షమయ్యాయి. వాడు చేతికర్రను గట్టిగా గుప్పెట బిగించి పట్టుకొని ఏమాత్రం తొణక్కుండా వాటి ముఖాల్లోకి పరీక్షగా చూశాడు. దయ్యాలు రెండు ఒక అడుగు వెనక్కు వేసి, ఆహా, ఏమి నీ ధైర్యం! లోగడ ఇక్కడికి వచ్చిన వాళ్ళు మమ్మల్ని చూస్తూనే గుడ్లు తేలవేశారు. ఇంతకీ ఎవరు నువ్వు అని అడిగాయి. నేను ఎవరైతేనేం, పెనుభూతాలు బ్రహ్మరాక్షసులు తిరిగే ఈ భయంకర వేళలో మీరు ఏదో పని కట్టుకొని ఇక్కడికి వచ్చినట్టుంది. మీకు ఏం కావాలి అన్నాడు నాగన్న. వీడు మన తగువు తీర్చగల సమర్థుడిలా ఉన్నాడు అన్నది ఒక దయ్యం. అవునన్నట్టు రెండో దయ్యం తల ఆడించింది. ఈ పాడుబడ్డ బీడుకు మా ఇద్దర్లో ఎవరో ఒకళ్ళం అన్ని హక్కులతో యజమానులం కాదల్చుకున్నాం. ఈనాటి వరకు మేం చేసిన ఘనకార్యాల సంగతి విని మాలో ఎవరు గొప్పో నువ్వు న్యాయంగా తీర్పు ఇవ్వాలి. అలా చెయ్యకపోయావో నువ్వు తెల్లారాక వెళ్ళేది గ్రామంలోకి కాదు, ఆ పాడుబడ్డ దిగుడు బావిలోకి అన్నవి దయ్యాలు. అలాగే న్యాయంగా తీర్పు ఇస్తాను. నాకు కావాల్సింది మీ శక్తి సామర్థ్యాలను గురించిన ప్రత్యక్ష సాక్ష్యం, గతంలో చేసిన ఘనకార్యాల గొడవలు కాదు అన్నాడు నాగన్న. సరే, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావో చెప్పు అన్నవి దయ్యాలు. నాగన్న తన చేతికర్రతో ఒక దయ్యం భుజం మీద చిన్నగా కొట్టి, నువ్వు ఈ బీడు మధ్యలో ఒక చక్కటి అందమైన ఇల్లు కట్టాలి. ఆ పని అర్ధరాత్రిలోగా పూర్తి కావాలి అన్నాడు. ఓ, అదెంత పని అంటూ దయ్యం వెళ్ళిపోయింది. నాగన్న ఈసారి రెండో దయ్యం నడుము మీద తన చేతి కర్రతో చిన్నగా పొడిచి, నీతోటి దయ్యం ఇల్లు కట్టడం పూర్తి చెయ్యగానే నువ్వు దాని చుట్టూ ప్రహరీ ఏర్పాటు చేసి లోపల కూరపాదులు, పూల చెట్లు నాటాలి. ఈ పని తొలి కోడి కూసే లోపల పూర్తి కావాలి అన్నాడు. ఇదొక లెక్క ఏం నాకు అంటూ రెండో దయ్యం వెళ్ళిపోయింది. సరిగ్గా అర్ధరాత్రి సమయంలో మొదటి దయ్యం నాగన్న దగ్గరకు వచ్చి, ఇంటి పని పూర్తి అయిపోయింది, నేను గొప్పదాన్ని అని తీర్పు ఇస్తావు కదా అన్నది. నాగన్న ఒక్క క్షణం ఆగి, అలాగే ఇవ్వాలని అనుకుంటున్నాను, కానీ అలా చేస్తే ఆ రెండో దయ్యం నన్ను బ్రతకనిస్తుందా అన్నాడు. ఆ భయాలేమీ పెట్టుకోకు, నా వెంటరా, దాన్ని హతం చేసే మార్గం చెబుతాను అంటూ దయ్యం నాగన్నను బీడు చివరికి తీసుకుని పోయి ఒక మొక్క చూపించి, దీని వేరు చేతికి కట్టుకో, దీని కాండాన్ని ధూపంగా వేశావంటే అది చావడమో లేక కొన్ని ఆమడల దూరం పారిపోవటమో చేస్తుంది అంది. సరే, రేపు రాత్రికి రా, తీర్పు నీ పక్షానే ఉంటుంది. ఆ రెండో దాన్ని రేపు రాత్రికి రమ్మంటాను అన్నాడు నాగన్న. తొలికోడి కూసేవేళ రెండో దయ్యం పని పూర్తి చేశానంటూ ఉత్సాహంగా నాగన్న దగ్గరకు వచ్చింది. నాగన్న దాన్ని మెచ్చుకొని తీర్పు దాని పక్షానే ఉంటుందని చెప్పి మొదటి దయ్యం తనకు ఏమన్నా హాని చేస్తుందేమోనని అన్నాడు. దయ్యం అతణ్ణి భయపడవద్దని బీడులో మరొక చివరకు తీసుకుని పోయి అక్కడ నేల మీద పాకుతున్న ఒక తీగ మొక్కను చూపి, దీని వేరును చేతికి కట్టుకో, ఆ దయ్యం నీ దగ్గరకు రాగానే దీని ఆకుల్ని నిప్పుల్లో వెయ్యి, ఆ పొగకు అది చావడమో కారడవులు పట్టి పోవడమో చేస్తుంది అన్నది. నాగన్న మొక్క వేరు ఆకులు తీసుకొని దుస్తుల్లో దాచి మొదటి దయ్యానికి చెప్పినట్టే దాన్ని మర్నాటి రాత్రికి రమ్మన్నాడు. తర్వాత జమీందారు దగ్గరికి పోయి జరిగింది అంతా చెప్పాడు.
నాగన్న దయ్యాల బీడులో నుంచి అసలు ప్రాణాలతో తిరిగి రావటమే జమీందారుకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించింది. నాగన్న దయ్యాలు చెప్పిన వేళ్లను ముంజేతికి కట్టుకొని చీకటి పడగానే ఒక కుంపటి తీసుకొని దయ్యాల బీడులోకి వెళ్ళి చలి కాగుతూ కూర్చున్నాడు. జామురాత్రి గడిచేసరికి దయ్యాలు రెండు ఏమిటి నీ తీర్పు అంటూ నాగన్న దగ్గరకు వచ్చాయి. వాడు దయ్యాలను మరికాస్త దగ్గరికి రమ్మని పగలల్లా న్యాయశాస్త్ర గ్రంథాలు చదువుతూ కూర్చున్నాను. ఈ బీడు ఇక్కడ ఉన్న మన ముగ్గురిలో శక్తివంతులైన వాళ్ళదని తెలుసుకున్నాను. నేనే శక్తిమంతుణ్ణి అంటూ దయ్యాలు చెప్పిన చెట్లు కాండాల్ని, ఆకులను కుంపటి నిప్పుల్లో వేశాడు. ఆ వెంటనే గుప్పుమంటూ పెద్ద పొగ లేచింది. దయ్యాలు రెండు కీచుమంటూ అదృశ్యం అయ్యాయి. జమీందారు నాగన్న ధైర్యాన్ని మెచ్చుకొని వాడికి బీడులో సగం దానం ఇచ్చాడు. నాగన్న దయ్యాలు కట్టిన ఇంట్లో ఉంటూ వ్యవసాయం ప్రారంభించి కొన్నాళ్ల తర్వాత తగిన పిల్లను పెళ్లాడి సుఖంగా ఉన్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.